Natural star Nani హీరోగా నటిస్తున్న తాజా చిత్రం హిట్ 3. హిట్ సిరీస్లో వస్తున్న మూడో చిత్రానికి శైలేష్ కొలను దర్శకత్వం వహిస్తున్నారు. ఈ మూవీలో నాని సరసన కేజీఎఫ్ భామ శ్రీనిధి శెట్టి హీరోయిన్ గా కనిపించనుంది. తాజాగా ఈ సినిమా టీజర్ను మేకర్స్ రిలీజ్ చేశారు. నాని బర్త్డే సందర్భంగా టీజర్ విడుదల చేయగా యూట్యూబ్ రికార్డుల మీద రికార్డు సృష్టిస్తోంది.
హిట్ 3 టీజర్ విడుదలైన కొన్ని గంటల్లోనే రికార్డు స్థాయి వ్యూస్తో దూసుకెళ్తోంది. ఇప్పటి వరకు అన్ని భాషల్లో కలిపి దాదాపు 21 మిలియన్లకు పైగా వీక్షణలు సాధించింది. ఈ చిత్రంలో నాని మునుపెన్నడూ కనిపించని పాత్రలో నటించారు. టీజర్లో సన్నివేశాలు చూస్తేనే ఆ విషయం అర్థమవుతోంది. ఈ చిత్రంలో నాని అర్జున్ సర్కార్ అనే పోలీస్ ఆఫీసర్ పాత్రలో అభిమానులను అలరించనున్నారు. అయితే ఇటీవల విడుదలైన విజయ్ దేవరకొండ మూవీకి 24 గంటల్లోనే 10 మిలియన్లకు పైగా వ్యూస్ సాధించింది. ఎన్టీఆర్ వాయిస్ అందించిన ఈ టీజర్కు ఇప్పటి వరకు 15 మిలియన్ల వీక్షణలు సాధించింది. కానీ నాని మూవీ హిట్ 3 టీజర్ కేవలం 24 గంటల్లోనే కింగ్డమ్ వ్యూస్ రికార్డును అధిగమించింది. దీంతో హీరో నాని ఫ్యాన్స్ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. దసరాలో రస్టిక్ మాస్ లుక్లో కనిపించిన నాని హిట్ 3లో ఊహించని కొత్త అవతారంలో కనిపించనున్నాడు. దర్శకుడు శైలేష్ కొలను హిట్ యూనివర్స్లో మరోసారి హై ఇంటెన్స్ డార్క్ థ్రిల్లర్స్తో వచ్చాడు. హిట్ 3 చిత్రాన్ని wall poster cinema unanimous production బ్యానర్పై ప్రశాంతి తిప్పర్నేని నిర్మిస్తున్నారు. ఈ మాస్ యాక్షన్ ఎంటర్టైనర్ వేసవి కానుకగా మే 1వ తేదీన ప్రపంచవ్యాప్తంగా థియేటర్లలో సందడి చేయనుంది. ఈ సినిమాకు మిక్కీ జే మేయర్ సంగీతం అందిస్తున్నారు.